అది పరిస్థితి అండి సార్.
మరి అటువంటి బెదిరింపులు భయపడ్డారా శ్రీనివాస్?
ఏంటి సార్ ఎంతకాలం అసలు బెదిరింపులు భయపడదు. నేను ఎవరికి దేవుడికి తప్ప ఎవరికి భయపడే ప్రసక్తే లేదు. ఎందుకు మనం ఏ తప్పు చేయలేదు సార్.
ఓకే. ఓకే. హ్మ్.
నా ఇంట్లో డబ్బు పట్టుకెళ్ళి నేను కష్టపడి సంపాదించిన డబ్బులు పట్టుకెళ్ళి ఊరికి పెట్టాను.
హ్మ్. హ్మ్.
నేను ఎవడంటాడు సార్?
అవును.
మీరు ఊళ్ళో పట్టి అవసరం లేదు.
తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం ఉంది అసలు. హ్మ్.
మనం ప్రజాసేవ ఇవాళ నాకు వస్తే ప్రజలు మరింత ఎక్కువ సేవ చేయాలండి.
హ్మ్.
ఇవాళ కరోనా టైం ఉంది సార్.
ఓకే. హ్మ్.
ఇవాళ బోల్డంత డబ్బు వచ్చింది సెంట్రల్ నుంచి, కరోనా ప్రతి వ్యక్తిని ఆదుకోమని.
హ్మ్. హ్మ్.
ఈ ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలు కలిసి మొత్తం, మా ఎమ్మెల్యే అయితే మొత్తం దాంట్లో కూడా కమిషన్లు తీసుకున్నాడు, బయటికి రాలేదు.
హ్మ్. హుహు. ఇది కోవిడ్ డబ్బులు గూడా.
కరోనాలో సార్ నా దగ్గర ఇంట్లో 70-80 లక్షలు క్యాష్ ఉంది.
హ్మ్.
నేను ఒకటి ఆలోచించి, చాలామంది చనిపోతున్నారు మా ఫ్రెండ్స్ ఫేస్బుక్లో చూస్తే బయటికి వెళ్తాకలేదు.
హ్మ్.
నేను మా మిస్సెస్ చెప్పాను, ఈ డబ్బులు మన ఇంట్లో ఉన్న మనకేం ఉపయోగం లేదు, మనం కూడా చచ్చిపోతాం ఎప్పుడప్పుడు.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా మన అందరినీ కేకేసి అందరికీ నిత్యావసర వస్తువులు కొనిపించి మొదలుపెట్టానండి.
ఓహ్!
ఆ 2 సంవత్సరాలు వచ్చిన అడిగినోడికల్లా నిత్యావసర వస్తువులు, భోజనం ప్యాకెట్, వాళ్ళకి నీకు కూరగాయలు, మందులు.
హ్మ్. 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 ఓకే. ఇచ్చి పంపేయటం.
ఆ డబ్బులు అయిపోతాయి కాక ఇంకా ఉన్న డబ్బులన్నీ ఇంకా ఎక్కడెక్కడ తెచ్చి కూడా బ్యాంకులో ఉన్నాయి కూడా ఖర్చు పెట్టాను.
ఖర్చు పెట్టారు.
ఇవాళ నన్ను కాపాడింది అంటే నా ధర్మం నన్ను కాపాడింది.
హ్మ్. యెస్. మీరు చేసిన హ్మ్.
నేనేం గొప్పవాడిని కాదు, నేను చేసిన ధర్మం నన్ను కాపాడింది.
హ్మ్. మీరు హ్మ్.
ఇవాళ కొట్టు సచ్చిన నేను అదే చెప్తున్నా, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నా మీద నామినేషన్ వేసినా నేను పోటీ చేస్తాను.
ఓకే.
నాకేమి నేను గొప్పవాడిని కాదు, మనం ఏదైతే మంచి పని చేసామో అది ప్రజల్లో ఉంది, అంతే తప్ప నేను నా ఫేస్ వాల్యూ నేనని కాదు.
హ్మ్. యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.